Praise the Lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? దేవుని కృపలో యేసు ప్రభు వారి రక్తంలో కడగబడిన మనందరం ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి, ఒకరి ఎడల ఒకరు క్షమాపణ కలిగి ఆత్మ సంబంధమైన కుటుంబాలుగా నడుచుకోవాలనేదే దేవుని ప్రణాళిక. అందుకని యేసు ప్రభు వారు 10 ఆజ్ఞలలో 2 ప్రధానమైనటువంటి ఆజ్ఞలుగా లూకాసువార్త 10వ అధ్యాయం 27వ వచనంలో రెండవ ఆజ్ఞను గురించి ఏం చెప్పాడంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను. అవును నా ప్రియ దేవుని బిడ్డలారా, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను అనేటటువంటి దాని గురించి చెప్పి యేసు ప్రభు వారు అక్కడ మంచి సమరయ మరి కథను చదవటం మనం చూస్తూ ఉన్నాం. మంచి సమరయ కథలో దొంగల చేత కొట్టబడి రోడ్డు మీద పడినటువంటి వ్యక్తిని మంచి సమరయుడి అక్కడికి వచ్చి అతన్ని గాయాలు కట్టి, గాయాలు కడిగి, పూటకోని వాళ్ళ ఇంటి దగ్గర పెట్టి కొంత డబ్బులు ఇచ్చి అతన్ని పరామర్శించి జాగ్రత్తగా చూసుకో, మళ్ళీ వచ్చినప్పుడు నీకు అయినటువంటి ఖర్చు అంతా కూడా తిరిగిస్తానని చెప్పాను. ఇక్కడ ఆ మంచి సమరయుడు యేసు ప్రభుకి సాదృశ్యంగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి యేసు ప్రభు వారు ఆయన పరలోకం నుంచి భూమి మీదకే వచ్చినటువంటి దేవుడు. కాబట్టి ఆయన ప్రేమను గురించి మాట్లాడుతూ ఏమంటాడంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్తాడు. యేసయ్య మనల్ని ఎలాగైతే ప్రేమించాడో, మనము దీనస్థితిలో ఉన్నప్పుడు ఆ దొంగ పడిపోయినట్లుగా మనం కూడా పడిపోయి, మనం కూడా మరి ఆ హీనస్థితిలో ఉన్న పరిస్థితుల్లో దేవుడు మనల్ని ఏ విధంగా మరి క్షమించాడో, ఏ విధంగా మనల్ని చూశాడో, ఈ విషయంలో ఈ సందర్భంలో ఒక విషయాన్ని గుర్తు చేస్తా. పర్షియన్ దేశపు రాజు మరి తన ప్రజలు బాగోగులు చూసుకుంటా చాలా మరి పరిపాలన అనేది ప్రజలకి, పేదలకి అనుకూలంగా బాగా చేస్తూ ఉన్నాడు. ఆయన పరిపాలన విధానం ఎలా ఉందంటే, మరి ఆ పేద దగ్గరికి వెళ్ళేటప్పుడు పేదవాడిగా వెళ్తాడు, వాళ్ళు గుర్తుపట్టకుండా వెళ్ళి వాళ్ళ కష్టాలు వాళ్ళ బాగోగులని తెలుసుకుంటారు. పొలం పనులు చేసే వాళ్ళ దగ్గర రైతులాగా పొలం పనులు చేసేవాడుగా వెళ్తాడు, అక్కడ వాళ్ళ కష్టాలు వాళ్ళ బాధలు తెలుసుకుంటాడు. అట్లాగా ఎవరి దగ్గరికి వెళ్ళి చూడాలో వాళ్ళ వేషంలో వెళ్ళి ఆ ప్రజల యొక్క పరిపాలనలో ఆ ప్రజల యొక్క అవసరతలు ఎలా ఉండయా, ఏ స్థితిగతులు ఎలా ఉండయని తానే స్వయంగా తెలుసుకొని తన రాజ్యంలో ప్రజలకి ఏది కొదువు లేకుండా చూసుకుంటా ఉన్నాడు. ఇలా క్రమంలో ఒక పేదవాడి దగ్గరికి వెళ్ళాడు. అతడు చాలా దీనస్థితిలో, ఏమి లేని పరిస్థితిలో ఉన్నాడు. సరిగా ఇల్లు కూడా లేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో నా ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ రాజుగారు ఆ పేదవాడు గుర్తుపట్టలేనటువంటి స్థితిలో, ఆ రాజుగారు గుర్తుపట్టలేని స్థితిలో అతనితో కలిసి కొద్ది రోజులు అక్కడే నిద్రపోతా, అతను పెట్టిందే తింటా, మరి ఆ ఇంట్లోనే ఉంటా, మరి కిందే పండుకొని అతనితో కొద్ది రోజులు గడిపి తర్వాత వెళ్ళిపోయాడు. తర్వాత కొద్ది రోజుల తర్వాత రాజుగారు తన అసలు గెటప్లో వచ్చాడు. రాజుగారు హోదాగా హుందాగా అక్కడికి వచ్చాడు. చూస్తే అప్పుడు, అయ్యో నాతో పాటు నీవు కొద్ది రోజులు ఇక్కడ ఉన్న వ్యక్తివి కదా, నాతో పండుకున్నావు కదా, నాతో కలిసి ఉండావు కదా, నేను పెట్టింది తిన్నావు కదా అని చెప్పేసి అంటే, అవును నేనే, కాబట్టి నీ దీనస్థితిని నేను చూశాను, నీకేం కావాలో కోరుకో అని చెప్పేసి అన్నప్పుడు అప్పుడు అతను అంటాడు, ఆ పేదవాడు, అయ్యా నేనేం కావాలో కోరుకోవాలి, ఏం కోరుకోమంటావు? నేనున్న చోటకు వచ్చి నా దగ్గరికే వచ్చి నన్ను మరి నాతో కలిసి పండుకున్నావు, నాతో కలిసి తిన్నావు, నాతో కలిసి ఉండావు, మరి నిన్ను నీవే నాకు మరి ఒక బహుమతిగా నా కోసం సమర్పించుకొని, నా కోసం అర్పించుకొని నాతో నువ్వు ఉన్నావు. ఇక అంతకన్నా నాకు ఇంకా ఏం కావాలయ్యా? నేను ఏం కోరుకుంటే నిన్ను నేను సంపాదించుకోగలుగుతాను. ఏదైనా వస్తువు అడిగితే ఆ వస్తువు ఇచ్చేళ్తావు, కానీ నువ్వైతే ఉండలేవు కదా. కానీ నువ్వే నాకు కావాలి, ఎందుకంటే నువ్వు నాతో ఉన్నవాడివి, నాతో కలిసి ఉన్నవాడివి అని చెప్పేశాను. దేవుని బిడ్డలారా, మీకు ఏం అర్థమైందో కానీ యేసు ప్రభు వారు కూడా స్వయంగా ఇట్లానే ఆయన మన కొరకు పరలోకాన్ని విడిచి భూమి మీదకే వచ్చి ఆయన మనలను దాసుని స్వరూపం ధరించి ఆయన మన కొరకు రిక్తుకునిగా ఏ పాపం లేనివాడుగా పాపమాయను అని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఒకప్పుడు పాపపు స్థితిలో, మనుషులకి పనికిరాని స్థితిలో, మనుషులకి అసహ్యమైన స్థితిలో ఉన్నటువంటి మన పాపపు స్థితిలో ఉన్న మనల్ని యేసు ప్రభువారు ప్రేమించాడు, దగ్గరకు తీసుకున్నాడు, ఆదరించాడు. ఇవాళ మనం ఏం చేస్తాం? పాపంలో ఉన్న వాళ్ళని అసహించుకుంటాం, ఏమండి, రోగుల్ని అసహించుకుంటాం, హత్యలు చేసిన వాళ్ళని అసహించుకుంటాం, వ్యభిచారాలను అసహించుకుంటాం. పొరుగువారు ఎవరైనా గాయమైతే యాజకుల్లాగా పక్కకు పక్కగా వెళ్ళిపోతూ ఉంటాం. యేసు ప్రభు అన్నారు, అటు ఎల్లగాకండి, నిన్ను వాళ్ళే నీ పొరుగువారిని ప్రేమించండి. నువ్వున్న దీన స్థితిలో నిన్ను యేసయ్య నిన్ను ప్రేమించాడా? చూడండి, ఇప్పుడు క్రిస్మస్ దినాలు రాబోతున్నాయి. దేవుని బిడ్డలారా, పేదల్ని కనికరించండి, పేదల మీద ప్రేమ చూపించండి, విధవరాల మీద ప్రేమ చూపించండి, అనాథల మీద ప్రేమ చూపించండి, హాస్పిటల్లో ఉన్న వారి మీద ప్రేమ చూపించండి. మీ వంతుగా కనికరంతో దేవుడు ఎలా మిమ్మల్ని ప్రేమించాడు, ఎలా మనల్ని ప్రేమించాడు, అదేవిధంగా మన వంతుగా మనం సహాయం చేసేవారిగా మనం ఉందాం. ఈ ప్రేమ నీ గుండెల్లో, నీ హృదయంలో నింపబడును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. సర్వకృపానిధి యేసు ప్రభువా, ఈ మాటలను బట్టి వందనాలు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్న ఆజ్ఞను మేము పాటిస్తూ నీ ఆజ్ఞను నెరవేర్చి నిన్ను సంతోషపెట్టేవారిగా ఉండటానికి కృప దయచేయండి. నీ ప్రేమ మాలో ఎప్పటికీ నిలిచి ఉండేటట్లు, ఫలించేటట్లు సహాయం చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.